హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లుర్రు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా బిజీగా ఉన్నాను చెప్పాలంటే. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, పాపది మొన్న ఒక బాసర ప్రోగ్రామ్ పోయి వచ్చినాము. బాసరలో అయిపోయిన తర్వాత నెక్స్ట్ సండేనే మళ్ళీ నాకు ఇంకొక ICDMI అని పెద్ద ప్రోగ్రామ్ అనమాట. ఈ ప్రోగ్రామ్కి వచ్చేసి 10 సర్టిఫికేట్స్, ఒక మెడల్ ఇస్తారనమాట. ఇది న్యూ వరల్డ్ రికార్డు శివతాండవం అనమాట. మొత్తం ఒకటే టైంలో అందరూ చేస్తారనమాట. మన హైదరాబాద్కి వచ్చేసి ఇక్కడ ఒక ప్లేస్ అనమాట. ఈ ప్లేస్లోకి అందరం వెళ్ళి అక్కడ చేపించినాము. ఇక్కడ లైవ్, అందరు లైవ్ స్టార్ట్ అనమాట. అదేవిధంగా విజయవాడ ఎక్కడ ప్లేస్ వాళ్ళు అక్కడ స్టార్ట్ చేసిర్రు. ఒకేసారి ఇక్కడ జరిగింది. 2500 మంది అయితే పార్టిసిపేట్ చేసిర్రు అనమాట. చూసిర్రు కదా, ఈ లోపల వేరే హాల్లో పిల్లలకి ప్రాక్టీస్ జరుగుతుంది. ప్రాక్టీస్ జరుగుతున్నప్పుడు మాకు తెలిసిన పేరెంట్ ఒక ఆమె లోపలికి పోయింది. ఆమె చిన్న క్లిప్ తీసుకొని వచ్చింది. పేరెంట్స్ని ఎవరిని లోపలికి పంపించలేదు. జస్ట్ అట్లా అప్పుడు ప్రాక్టీస్ అప్పుడు జస్ట్ వెళ్ళిండ్రు. ఎందుకంటే వాళ్ళు కెమెరాలు అవన్నీ సెట్ చేసుకోవాలి కదా. ఒకే టైం అంట, 5 o'clock count down start అవుతుందని చెప్పేసి అంతకుముందు అందరినీ ప్రాక్టీస్ చేయించారు. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. దీంట్లో శివతాండవం అనమాట. ఒకే పాట, శివుడికి సంబంధించిన పాట. ఇటు కూచిపూడి వాళ్ళు, అటు భరతనాట్యం వాళ్ళు, అదే విధంగా ఆ వీణ తబలా వాయించే వాళ్ళు, అదే విధంగా సింగర్స్ కూడా అందరూ కలిపి 2500 మంది ఒకేసారి పార్టిసిపేట్ చేసిరంట. అంటే ఒకటేసారి చేయడం జరిగిందనమాట. వాళ్ళు పాట పాడడం శివుంది, వాళ్ళు నాట్యం ఆడడం చాలా బాగా జరిగిందనమాట. పేరెంట్స్ అయితే ఎవరికి పంపించలే లోపలికి. మేమంతా వేరే హాల్లో కూర్చున్నాం. చూడండి, మాకు ఇట్లా స్క్రీన్ పెట్టేసిండ్రు. స్క్రీన్లో మా పిల్లల్ని చూసుకున్నాం. కాకపోతే ఇక్కడ ఎవరి పిల్లలు ఏందనేది ఏమీ లేదు. ఎందుకంటే ఆ కాస్ట్యూమ్లో మా పిల్లలు మేమే గుర్తుపట్టుకోలేము. మా పిల్లలే ముందుండాలని అందరికీ ఉంటుంది. కాకపోతే అక్కడ పొజిషన్ చూసిర్రు కదా, 2500 మంది అంటే ఎక్కడ అండి. ఇంకో చూడండి, పాటలు పాడే వాళ్ళందరూ కూర్చున్నారు. డ్యాన్స్ చేసేవాళ్ళు వెనకాల శివతాండవం, భరతనాట్యం చేసేవాళ్ళు, సారీ, భరతనాట్యం కూచిపూడి చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక శివునికి పాట, ఒకటే పాట, అందరు కలిసి ఒకే పాట మీద చేస్తున్నారు అనమాట. కానీ చాలా బాగా అనిపించింది. మా పిల్లలు ఇంతసేపు, మా పిల్లలని కాదు, ఎవరైతే ఈ కూచిపూడి, భరతనాట్యం మన సాంప్రదాయబద్ధమైన నృత్యం నేర్చుకొని ఆ బట్టలు వేసుకొని అంతసేపు వాష్రూమ్కి వెళ్ళకుండా, ఆ రోజు సరైన తిండి తినరు, వాటర్ తాగరు. ఎందుకంటే వాళ్ళకి వాష్రూమ్ వస్తే ఇబ్బంది అవుతుంది ఆ కాస్ట్యూమ్స్కి అని చెప్పేసి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. కానీ అంతసేపు ఆపుకొని చిన్న చిన్న పిల్లలండి, కొంతమంది 3-4 ఇయర్స్ పిల్లలు కూడా చాలామంది వస్తారు. వాళ్ళందరూ కూడా పాపం ఆపుకొని అలా చేయడం అనేది మామూలు కాదండి. ఏదో చీప్గా చూడొద్దు, ఈ కళ అనేది చాలా గ్రేట్ అసలు. అంతసేపు పిల్లలు నిజంగా యాక్సెప్ట్ చెప్పాలి ప్రతి ఒక్క పిల్లలకి, ప్రతి ఒక్క పేరెంట్స్కి. అంత వర్షం పడుతున్నా కానీ అందరం తీసుకెళ్ళి అక్కడ చేయించి మళ్ళీ పిల్లల్ని జాగ్రత్తగా తీసుకొని ఇంటికి వెళ్ళడం అయితే జరిగిందనమాట. ఎందుకు నేను పాట పెట్టట్లే అంటే మీ అందరికీ తెలుసు, కాపీరైట్ వస్తుంది మాకు. కానీ మీకు ఈ మాత్రమే చూపించగలుగుతున్నాను వీడియో రూపంలో. మాకు కూడా జీవితాంతం జ్ఞాపకంగా ఉంటుంది కదా, అందుకే ఇట్లా అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ మీరందరూ చూసైతే ఆదరించండి. నేను వీడియోలు పెట్టకపోవడానికి కారణం చాలా వీడియోలు ఉన్నాయి, నాకు టైం నిజంగా దొరుకుతలేదు. నెక్స్ట్ ఇంకో ప్రోగ్రామ్ కూడా ఉంది. ఇక ఇక్కడ కూడా సర్టిఫికేట్లు, 10 సర్టిఫికేట్లు, ఒక మెడల్ అనమాట. కానీ మా ఉన్నారు కదా మా పిల్లల వరకు, ఇంకా కొంతమందికి రాలేవు, ఎందుకంటే చాలామంది కదా, అంతమందికి చేయలేకపోయారు వాళ్ళు. మిగతా రాని వాళ్ళందరికీ ఒక 10 రోజుల్లో కొరియర్లో పంపిస్తానన్నారు. కొరియర్లో రాగానే మా పిల్లల సర్టిఫికేట్, మా పాపకు వచ్చిన సర్టిఫికేట్స్ మీ అందరికీ ఒక వీడియో చేసి చూపిస్తాను. ఏమేమి సర్టిఫికేట్లు వచ్చినాయి, మెడల్ ఏంది ఏంది అనేది మొత్తం చెప్తాం. మాకు చెప్పడం అయితే 10 సర్టిఫికేట్లు అన్నారు, ఒక మెడల్ అన్నారు. కొంతమందికి వచ్చినాయి కానీ మేము వేరే వాళ్ళు అడిగే అంటే చూడలేదు ఏమేమి వచ్చినాయి అనేది, అందుకే చెప్పట్లేదు నేను. అది కూడా ఒక వీడియో చేస్తాను. 10 డేస్ అవుతుంది అని చెప్పిర్రు అవి మాకు కొరియర్లో రావడానికి. రాగానే మీకు వీడియో రూపంలో అయితే చూపిస్తాను. మీరందరైతే ప్లీజ్ మా పాపను బ్లెస్ చేయండి, విష్ చేయండి. Bye bye, thank you so much.